Hi friends, welcome to B D Farms. Friends, మన మచిలీపట్నం కోళ్ళ మార్కెట్లో కోళ్ళ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఈ market అడ్రస్ వచ్చేసి కోనేరు సెంటర్ దగ్గరగా ఉంటుంది, ఫిష్ market పక్కనే సందులో ఉంటుంది. చాలామంది సబ్స్క్రైబర్లు కోడి పుంజులు అమ్మే వాళ్ళు ఫోన్ నెంబర్లు పెట్టమని అడుగుతున్నారు. చాలామంది అయితే కనీసం వీడియో కూడా తీసుకుని ఇవ్వట్లేదు. దయచేసి అర్థం చేసుకోగలరు. ఈ పుంజు వచ్చేసి మెటవాటాలో పడిన పుంజు. ఇది హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ, వెయిట్ వచ్చేసి three and half kgs, age వచ్చేసి ఫోర్టీన్ మంత్స్ ఉంటుందంట. కాస్ట్ వచ్చేసి six thousand five hundred rupees చెప్తున్నారు. ఈ రెండో పుంజు వచ్చేసి ఇది అబ్రాస్ పుంజు. ఇది కూడా అంతే మెటవాటాలో పడిన పుంజు. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది, వెయిట్ త్రీ కేజీస్ పైనే ఉంటుంది అన్నారు. వన్ ఇయర్ అంటే ఏజ్. కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌసండ్ చెప్పారు. ఇది వచ్చేసి కాకినేమిలి ఉరువి పిల్ల, సెవెన్ మంత్స్ ఉంటుందంట ఏజ్. హైట్ వచ్చేసి ప్రెసెంట్ ట్వంటీ వన్ ఉంది. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాకినేమిలి, ఇది కూడా ఈ బ్రదర్దే. ఇది వచ్చేసి హైట్ ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్, వన్ ఇయర్ అంటే ఏజ్. రెండు కలిపి సెవెన్ థౌసండ్ చెప్పారు. ఇది వచ్చేసి డ్యాగ్ పెట్టమారు, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి three and half kgs, age వచ్చేసి వన్ ఇయర్ అబోవ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ థౌసండ్ చెప్పారు. ఈ పుంజు వచ్చేసి హైట్ ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్. ఏజ్ ఎంత ఇది? వన్ ఇయర్ అంట. కాస్ట్ వచ్చేసి ఎంత? ఐదున్నర వేలు. ఈ డ్యాగ్ పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది, వెయిట్ వచ్చేసి నియర్లీ త్రీ కేజీస్ అంట. నాలుగున్నర వేలు చెప్తున్నారు దీని కాస్ట్. ఏజ్ ఎంత అండి దీనికి? సంవత్సరమా? ఈ అబ్రాస్ petta వచ్చేసి మెట్టవాడం క్రాస్లో పండి petta, రెండు కేజీలు వెయిట్ ఉంటుందంట. రెండు వేల మూడు వందలు చెప్తున్నారు కాస్ట్, స్మాల్ డిస్కౌంట్ ఉంది. ఈ ఎర్ర అబ్రాస్ వచ్చేసి హైట్ ట్వంటీ త్రీ ఉంటుంది, వెయిట్ వచ్చేసి three and half kgs, age వచ్చేసి వన్ ఇయర్ ఉంటుందంట. Five thousand five hundred rupees చెప్తున్నారు కాస్ట్. నా ఇది మీదేనా? ఇది పుంజు వచ్చేసి కాకిడాగ, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి three and half kgs, cost ఎంత చెప్తున్నారు అన్న? ఇది ఎనిమిది ఎనిమిది వేలు అంట. ఈ మార్కెట్లో జాతి కోళ్ళతో పాటు ఇలా కోసుకునే కోళ్ళు కూడా అమ్ముతారు కేజీ లెక్కన. ఈ క్రాస్ బ్రీడ్లు ఉంటాయి, ఒరిజినల్ ఉంటాయి, మనం చూసి తీసుకోవాలి. ఈ పేరు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తారు, మామూలుగా అయితే కేజీ ఎయిట్ హండ్రెడ్ తక్కువ ఎవరు.
ఇది వచ్చేసి కాకినామల పుంజు, తోక కొంచెం సజ్జలో ఉందంట. మెట్టవాటం క్రాస్ పిల్ల ఇది. ఏజ్ వచ్చేసి వన్ ఇయర్, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుందంట. వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్. కాస్ట్ ఎంత ఇది? ఐదున్నర వేలు. కాకిడాగ పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్, ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ అంట. ఎంత చెప్తున్నారండి ఇది? ఆరు వేలు చెప్తున్నాను. సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. ఈ కాకినాడలో ఒరుగు పిల్ల హైట్ వచ్చేసి ట్వంటీ వన్ ఉంది ప్రెజెంట్. ఇది విడిగాళ్ళ క్రాస్ పిల్ల అంట. ఏజ్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ మంత్స్ ఉంటుందంట. ఎంత అండి ఇది? రెండు వేల. ఈ పూల పుంజు వచ్చేసి హైట్ ట్వంటీ టూ ఉంటుంది, వెయిట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజీస్ అంట. ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ ఉంటుంది నియర్లీ. ఎంత అండి ఇది కాస్ట్? త్రీ థౌజండ్, మూడు వేలు చెప్తున్నారండి. ఎర్రనెమిలి ఇది చిన్న పందానికి వస్తుందంట. హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది, వెయిట్ వచ్చేసి two and half kgs above. ఎంత అండి ఇది కాస్ట్? రెండున్నర వేలు. ఈ డ్యాగ పుంజు వచ్చేసి height twenty two and half ఉంటుంది, వెయిట్ వచ్చేసి నియర్లీ త్రీ కేజీస్ అంట. ఎంత ఏజ్? పద్నాలుగు నెలలు అంట. కాస్ట్ నాలుగున్నర చెప్తున్నాం అండి, four thousand five hundred rupees. ఈ పుంజు రంగు వచ్చేసి గౌన్ నెమిలి, హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి నియర్లీ త్రీ కేజీస్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి నాలుగున్నర వేలు చెప్తున్నారు. ఈ నెమలి పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ అండ్ హాఫ్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి three and half kgs, age వచ్చేసి వన్ ఇయర్ అబోవ్. ఎంత అండి ఇది? ఆరున్నర వేలు. ఇది వచ్చేసి డేగాను కాకి ఒరుగు పిల్లలు ఇవి. ఏజ్ వచ్చేసి సెవెన్ మంత్స్ ఉంటుందంట. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి పదహారు వందలు చెప్తున్నారు. రెండు కలిపి మూడు వేలకి ఇచ్చేస్తారంట, రెండు ఒకరికి. ఈ కాకిడాగ పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజీస్. ఇది ఆల్రెడీ వన్ టైం వింటర్ అంట. ఎంత అండి ఇది? సిక్స్ థౌజండ్ అండి. అదన్న అది ఆ ఒరుగు పిల్ల ఎంత అన్న ఏజ్ అది? డాగ పిల్ల ఇది ఏజ్ వచ్చేసి ఎయిట్ మంత్స్ అంట. ఎంత కాస్ట్ ఇది? త్రీ థౌజండ్ అండి. ఓకే. ఈ నెమలి పుంజు వచ్చేసి మెటవాటలో పడిన పుంజు, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ అండ్ హాఫ్ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ అబవ్ ఉంటుందంట. కాస్ట్ ఎంత అండి ఇది? ఆరున్నర వేలు.
ఈ అబ్రాస్ petta వచ్చేసి మెటోడల్ పండు petta, ఏజ్ వచ్చేసి ఎయిట్ మంత్స్ దగ్గర దగ్గర ఉంటుందంట. కన్నెపెట్ట, గుడ్లు పెడతా రెడీ అవుతుంది. కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందలు చెప్పి. డ్యాగ పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది, వెయిట్ వచ్చేసి నియర్లీ త్రీ కేజీస్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి four thousand five hundred rupees చెప్తున్నారు. ఈ కాకినాడలో హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్. ఎంత ఇది కాస్ట్? ఫైవ్ థౌసండ్, ఐదు వేల ఐదు వందల. ఈ పుంజు వచ్చేసి గరుడు మైల పుంజు, హైట్ వచ్చేసి ట్వంటీ వన్ అండ్ హాఫ్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి two and half kgs above ఉంటుందంట. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి మూడున్నర వేలు చెప్తున్నారు. ఈ పింగళా పుంజు వచ్చేసి భీమవరం మెటవాడలకు సంబంధించిన పుంజు. వాటలు అయితే బాగున్నాయి కానీ ఈ పుంజుకైతే లెఫ్ట్ సైడ్ కన్ను కనపడదు, ఇటు సైడు రైట్ సైడ్ ఒక్కనే ఉంటుంది. ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ అంట. ఐదున్నర వేలు చెప్తున్నారు దీన్ని. ఈ పూల పుంజు వచ్చేసి హైట్ ట్వంటీ టూ ఉంటుంది, వెయిట్ వచ్చేసి two and half kgs above ఉంటుందంట. కాస్ట్ ఎంత అనేది? రెండున్నర వేలు. చిన్న పందానికి వస్తుంది. ఈ పుంజు రంగు వచ్చేసి కాకినామిలి, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ అబోవ్. కాస్ట్ ఎంత అన్న ఇది? ఆరున్నర వేలు. ఆరున్నర వేలు. ఈ పుంజు రంగు వచ్చేసి కోట్ డాగ, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ అండ్ హాఫ్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజీస్. ఈ కాస్ట్ ఎంత అన్న ఇది? ఐదన్నా. Five thousand. పెరుగు గ్రాస్ కన్నిపెట్ట, హైట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్ అలా ఉంటుంది, వెయిట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజీస్ ఉంటుంది. త్రీ అండ్ హాఫ్ థౌజండ్ చెప్తున్నారు ఇది. ఈ గవర్నమెంట్ పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి నియర్లీ త్రీ కేజీస్ ఉంటుంది. ఎంత చెప్తున్నావు ఇది? అదే ఆ పర్లా పుంజు ఈ నెమిలి పుంజు రెండు ఏలేనంట. ఇదిగోండి ఈ పర్లా, ఈ హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంటుందా, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ అలా ఉంటుందంట దగ్గర దగ్గర. రెండు కలిపి నైన్ థౌసండ్ చెప్తున్నారు. ఈ ఎర్నామిలి వచ్చేసి మెట్టవాటం క్రాస్ పుంజు, హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ అబవ్. ఎంత అండి ఇది? ఆరు వేలు అండి. ఈ భీమవరం మెట్టవాటం పిల్లలంట, ఫోర్ మంత్స్ ఏజ్, రెండు కలిపి రెండు వేలు చెప్తున్నారు. ఒకటి petta పుంజు అంట. ఇది వచ్చేసి రసంగి పుంజు, ఇది కూడా బ్రదర్దే. ఇది హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది. ఎంత అండి దీని కాస్ట్? రెండున్నర వేలు. ఇది వచ్చేసి నల్లబొట్లు తీదువా, హైట్ వచ్చేసి ట్వంటీ వన్ అండ్ హాఫ్ ఉంది, వెయిట్ వచ్చేసి టూ కేజీస్ అబోవ్, రెండు వేల రెండు వందలు చెప్తున్నారు ఇది.